కిందకు అన్న కొంచెం అన్న సృజన అన్న తీయ చేయి చేయి కిందకి. అంతనా కొంచెం చేయి.
ఓకే అయిందా? ఆ రెండు పర్సన్స్ కూడా ఆ, చనిపోయారు ఈ నక్సల్ పర్సన్స్. తర్వాత సెకండ్ సింగారం పండిపాములు exchange of fire two thousand టూలో అయింది. ఆ దాంట్లో ఒక కూడా క్యాజువాలిటీ జరగలేదు. తర్వాత దుల్లేడ్ exchange of fire two thousand ఎయిట్లో కూడా అయింది. Palagudem exchange of fire twenty twenty four రీసెంట్గా పాలగూడెంలో కూడా జరిగింది ట్వంటీ ట్వంటీ ఫోర్ లాస్ట్ ఇయర్లో. దాంట్లో కూడా అతను పార్టిసిపేట్ అయ్యారు. సో ఈ నాలుగు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో కూడా అతను పార్టిసిపేట్ అయ్యారు. ఇప్పుడు ఈ బేసికలీ ఈ యూజీ కాడర్ ఎందుకు సరెండర్ అవుతా అయ్యారు, అతను ఎందుకు సరెండర్ అయింది, తర్వాత రిమైనింగ్ కూడా చాలా మీకు తెలుసు, చాలా నక్సలిజం కూడా ఇప్పుడు సైడ్ అవుతుంది and they are surrendering. The reason అంటే ఆ, చాలామంది ఇప్పుడు నక్సల్ రిక్రూట్మెంట్ మేము చూస్తే అది ఎయిటీస్ నైంటీస్లో జరిగింది. ఆ నైంటీ ఫైవ్ తర్వాత hardly there is any kind of Naxal participation. Recruitment కూడా చాలా తక్కువ ఉన్నాయి. సో అందరికీ ఇది ఏజ్ కూడా ఆల్మోస్ట్ సిక్స్టీ ప్లస్ అవుతుంది. సో దాంట్లో అక్కడ ఆ, ఛత్తీస్గఢ్లో ఎక్కడైనా ఉన్నారు ఫారెస్ట్లో, అక్కడ మంచి మెడికల్ ఫెసిలిటీస్ కూడా లేవు ప్రాపర్గా. చాలా హెల్త్ ఇష్యూస్ కూడా జరుగుతుంది, బీపీ, డయాబెటీస్, తర్వాత కిడ్నీ ప్రాబ్లమ్స్, లివర్ ప్రాబ్లమ్స్, అది కూడా చాలా ఇష్యూ జరుగుతుంది. ఆ కోసం ఒక మెడికల్ ఫెసిలిటీస్ అవకాశం లేకపోతే they are surrendering.
Secondly, most importantly అంటే ఛత్తీస్గఢ్ ప్లస్ తెలంగాణ స్టేట్ నుంచి చాలా కంటిన్యూస్గా పోలీస్ సైడ్ నుంచి ఎఫర్ట్స్ పెడుతున్నాము. దాంట్లో ఆ, ఈ they are side lining continuously. So మీకు కూడా తెలుసు, ఆ, ఇప్పుడు లాస్ట్ ఒక సంవత్సరంలో తెలంగాణ స్టేట్లో కూడా three four exchange of fire కూడా అయింది. కంటిన్యూస్లో ఆన్ రెగ్యులర్ బేసిస్లో ఛత్తీస్గఢ్లో కూడా ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరుగుతుంది. సో ఆ కోసం ఏదైనా ఏరియా ఉంటుంది, ఆ ఏరియా కూడా చాలా రెడ్యూస్ అవుతుంది. అది కూడా ఒక మేజర్ ప్రాబ్లం ఉంటుంది. తర్వాత ఏదైనా ఈ philosophy or any kind of motivation they started, Naxal start చేశారు, ఒక పర్పస్ చూసుకొని ఒక అజెండా తీసుకొని అది స్టార్ట్ చేశారు మాత్రమే. ఇప్పుడు ఆ అజెండా మొత్తం పోయారు. ఇప్పుడు hardly is any there any kind of works. So ఇప్పుడు నక్సల్ వాళ్ళు ఎవరైనా ఉన్నారు, they are just focusing on to maintain their grip but not focusing on the development of the Adivasis or any kind of land. చిన్న చిన్న లేబర్స్ ఉన్నారు, వారి కోసం ఏదైనా పని చేయట్లేదు. సో ఆ కోసం ఇది చాలా మంది నక్సలైట్స్ ఇప్పుడు సరెండర్ చేస్తున్నారు. ఈ సమయం గురించి, సరెండర్ గురించి ఇప్పుడు కూడా నక్సల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో నేను ఆ, అందరికీ ఆహ్వానం చేస్తాం, ఆ, వారికి ఆహ్వానం చేస్తాం. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా మెంబర్స్ ఉన్నారు, మీ కనెక్ట్లో వస్తే ఖచ్చితంగా వారికి చెప్పాలి. ఇప్పుడు ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ ఏదైనా మీ పర్పస్ తీసుకొని వెళ్ళారు, ఆ పర్పస్ ఇప్పుడు సాధ్యం చేయడానికి పాయింట్ లేవు. ఆల్రెడీ ఇది చాలా మంచి డెవలప్మెంట్ కూడా వచ్చింది. ఖచ్చితంగా మీకు మంచి రిహాబిలిటేషన్ మేము పాలసీ కూడా ఉంటుంది. దాంట్లో మానిటరీ బెనిఫిట్స్, తర్వాత remaining land, house sites benefit కూడా వస్తుంది. తర్వాత మంచి మెడికల్ ఫెసిలిటీస్ కూడా వస్తుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆ, మీకోసం చాలా ఆ, సంవత్సరం నుంచి వెయిట్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి కలవాలి. మీ ఏదైనా గ్రాండ్ డాటర్స్ ఉన్నారు, మీ కొడుకు ఉన్నారు, కూతురు ఉన్నారు, వారికి ఖచ్చితంగా చూసుకోవాలి. ఆ కోసం మీకు ఖచ్చితంగా రావాలి. So I hope all these remaining three U G cadre also will participate in this surrender policy. So depending on this surrender policy, ఈరోజు ఆల్రెడీ సమ్మయ్య అది సరెండర్ అయింది. సో దాంట్లో ఆ, అతని పైన టోటల్ ఎయిట్ ల్యాక్స్ ఇనామ్ ఉంది. ఆ ఎయిట్ ల్యాక్స్ ఇనామ్ కూడా మేము ఈ రోజు మాత్రమే ఆ, అతనికి యాజ్ ఎ చెక్ మేము ఇస్తున్నాము. సో I hope కి రిమైనింగ్ కూడా ఏదైనా నక్సల్స్ ఉన్నారు, they will also surrender. Otherwise Telangana state నుంచి, భూపాలపల్లి పోలీస్ నుంచి కూడా మేము కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెట్టి will ensure that there will be more arrest or any kind of will exchange of fire will also be happen. So ఖచ్చితంగా అందరూ uh, ఈ సరెండర్ అవ్వాలి and will make sure that Telangana should be become the Naxal free state. Already మేము చూస్తే భూపాలపల్లిలో, ఇక్కడ గోదావరి సైడ్లో ఎక్కడ కూడా there is no single Naxal movement. అది కరేజ్ కూడా లేవు. ఖచ్చితంగా ఇప్పటి నుంచి కూడా ముందు కూడా మేము ఇంకా ఎఫర్ట్స్ పెట్టి అది విదిన్ వన్ టూ ఇయర్స్లో కూడా మొత్తం.